హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, నదిలో పడిన RTC బస్సు భారీగా మృతులు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే, నేపాల్లోని బాగ్మతి ప్రావిన్స్ లో బుధవారం తెల్లవారుజామున ప్రయాణికుల బస్సు నదిలో పడిపోవడంతో ఒక మహిళతో సహా ఏడుగురు మరణించారు. మరో 30 మంది గాయపడ్డారు. గట్కేసి ప్రాంతంలో కాఠ్మండుకు వెళ్తున్న ప్యాసింజర్ బస్సుపై డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో త్రిశూలి నదిలో పడిపోయింది. దాటింగ్ జిల్లా పోలీసుల కార్యాలయానికి చెందిన superintendent of police SP Gautam KC ప్రకారం ఈ ప్రమాదంలో ఒక మహిళతో సహా కనీసం ఏడుగురు మరణించారని ధృవీకరించారు. మరో 30 మంది ప్రయాణికులు ఈ ప్రమాదంలో గాయపడ్డారని తెలిపారు. ఈ వ్యక్తులను నేపాల్ పోలీసులు, సాయుధ పోలీసు దళం, నేపాల్ సైన్యంతో పాటు స్థానిక ప్రజలు రక్షించారు. గాయపడిన వారిని రక్షించామని, స్థానిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స చేసిన తర్వాత తదుపరి చికిత్స కోసం కాఠ్మండుకు తీసుకెళ్లామని గౌతమ్ కేసీ చెప్పారు. మృతులను ఇంకా గుర్తించలేదు. బస్సు డ్రైవర్ను పోలీసులు అరెస్టు చేశారు. బస్సు నదిలో పడి ప్రయాణికులు గాయాలవడాన్ని బట్టి చూస్తే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. సాయుధ పోలీసు బలగాలు చిట్వాన్లోని కురింతలను డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ స్కూల్ చెందిన బృందం కూడా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నట్టు నివేదిక పేర్కొంది.